ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీ కష్టాలన్నిటికీ కూడా ఈరోజు అంటే ఇప్పుడు ఈ క్షణం ఆఖరి గడియగా మిగిలిపోతుంది తల్లి. నీ కష్టాలన్నీ కూడా తీరి చక్కగా నువ్వు పొద్దున్నే ఉదయాన్నే లేవగానే ఒక మంచి శుభవార్తతో మేలుకుంటావు అని చెప్పి ఒక మంచి సందేశాన్ని ఈ గురువారం రాత్రి మనకి బాబా అందిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి చాలా బాగా అందరికీ కనెక్ట్ అవుతున్నాయి అక్క, బాబానే మాతో మాట్లాడుతున్నట్టు ఉంది అని ఎంతోమంది మనకి తెలియజేస్తున్నారండి. అలాగే ఈరోజు ఈ గురువారం నాడు బాబా చెప్పే ఈ మాటలు ఏంటి అనేది మనం ఒక 5 నిమిషాలు ఆలకించగలిగితే నిజంగా మన కష్టాలన్నీ కూడా ఇట్టే మాయమైపోతాయండి. ఇంకా బాబా చెప్పే మాటలు ఏంటో విందాం. తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉన్నావు, నీ కష్టాలను చూసి భయపడుతూ, బాబా నా కష్టాలకి ఎప్పుడు ముగింపు దొరుకుతుంది బాబా, నాకు అసలు కొంచెం కూడా మనశ్శాంతి అనేది లేకుండా బాధపడుతూ ఉన్నాను, నా కష్టాలను తీర్చు తండ్రి అని చెప్పి బాబాను అడుగుతూ ఉంటామండి. అలాగే ఎప్పుడూ కూడా మన కష్టాలను చూస్తూ బాబా ఊరుకోరు, మన కోసం ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు. అందువల్ల మనం కొంచెం ఓర్పుతో కనుక ఉండగలిగితే వాటికి సమయం అనేది రావటం కోసం, త్వరగా మన కర్మఫలాలు తగ్గించడం కోసం ఏమైతే దారులు ఉన్నాయో ఆ దారుల్లో నడిపిస్తూ ఈరోజు మనం ఇక్కడ ఉన్నాము, ఈరోజు ఇలా నిలబడగలుగుతున్నాము, ఇలా బాబాతో మాట్లాడగలుగుతున్నాము అని అంటే ఆయన ఆశీర్వాదం ఉండబట్టేనండి. కాదంటారా మీరందరూ? చెప్పండి ఫ్రెండ్స్. అందువల్ల ఎప్పుడు కూడా మనం చేసే బాబా చేసే ప్రతి విషయాన్ని కూడా మనం అబ్జర్వ్ చేయగలిగితే ప్రతి విషయంలో కూడా ఆయన సహాయం కానీ ఆయన మాట కానీ మనకి వినిపిస్తూనే ఉంటుందండి. అలాగే ఈరోజు రాత్రి పడుకునే ముందు బాబా ఒక చిన్న కథని మనందరికీ అందజేస్తున్నారు. ఆ కథ ఏంటి అని అంటే, నిజంగా అండి ఎవరైతే ఈ మాటల్ని ఆలకిస్తారో వాళ్ళ కష్టాలన్నిటికీ కూడా ఈ క్షణం అనేది ఆఖరి గడియగా మిగిలిపోతుంది. ఇంకా మన కష్టాలు ఉన్నాయని బాధపడాల్సిన అవసరం అనేది లేదు తల్లి. రేపు ఉదయాన్నే లేవగానే ఒక మంచి శుభవార్తతో నువ్వు మేలుకుంటావు అని మనందరము ఎప్పుడు కూడా ఒక శుభవార్త వింటామా అని చెప్పేసి మనందరం ఎదురు చూస్తూ ఉంటామండి. అలాంటిది బాబా ఈరోజు మనతో అంటున్నారు అని అంటే ఖచ్చితంగా ఆయన చేసి చూపిస్తారండి. అలాంటి ఒక అద్భుతమైన ఒక చిన్న విషయం అండి. మన ఇంటి కథ అనే దానికంటే ఇది నిజంగా జరిగిన ఒక విషయం అన్నమాట. ఎంతోమంది బాధలతో కష్టాలతో విసిగిపోతూ ఉన్న క్షణంలో ఎవరమైనా అండి ఒక చిన్న మాట ఎవరైనా సరే మనకి ఓదార్పునిచ్చే మాట కానీ మాట్లాడితే ఆ మాటలు వినడానికి చాలా వినసొంపుగా ఉంటాయండి. అలాంటి ఒక బాధతో ఉన్న ఒక ఆవిడ ఇంటికి తన friend అండి, తనకి తెలిసిన friend ఎన్నో సంవత్సరాల నుంచి తనతో పాటు చదువుకున్నాక మ్యారేజ్ అయిపోయింది, వాళ్ళు విడిగా విడిగా వేరే ఊర్లలో ఉంటున్నారు. తనకి ఎవరైనా సరే మనకి ఓదార్పునివ్వటానికి, తను మన కష్టాలన్నీ మర్చిపోవడానికి ఎవరైనా తోడుగా మాట్లాడితే బాగుండని అనుకుంటాం కదా. అలాంటిది బాబా తన ఫ్రెండ్ని ఎన్నో సంవత్సరాల నుంచి తను ఎదురు చూస్తున్న తన ఫ్రెండ్ని తన దగ్గరికి రప్పించగలిగారండి. ఆ రోజు తన friend ఇంటికి వచ్చిందనమాట. తను ఇంటికి రాగానే ఎక్కడ లేని సంతోషం అండి తనకి. అంటే అప్పుడు చదువుకున్న రోజుల్లో ఉన్న ఆ క్షణాలన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి. మన కష్టాలు బాధలే తప్ప ఎప్పుడు కూడా మన సంతోషం మన కోసం మనం స్పెండ్ చేయటానికి కూడా ఇప్పుడు మనకు కుదరదు. అందువల్ల అలాగా ఆ క్షణాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. సో school చదువుకునే రోజుల్లో మనం ఎలా హ్యాపీగా ఉన్నాం, చక్కగా ఎంతో మనస్ఫూర్తిగా నవ్వేవాళ్ళమండి. చక్కగా మనసులో ఎలాంటి ఆలోచన బాధ లేకుండా అన్ని విషయాలకు చక్కగా నవ్వుతూ పేలుతూ చక్కగా బయటకు తిరగటం, ఫ్రెండ్స్తో సరదాగా ఆడుకోవడం, ఆ క్షణాలన్నీ కూడా బాబా ఒక్కసారిగా గుర్తు చేశారనమాట తన friend మూలంగా. మనందరము అనుకుంటాం బాబా ఎవరో ఒకళ్ళ ద్వారా మనకి మంచి సందేశాలను కానీ ఒక సంతోషాన్ని పంపించాలి అని అన్నా కూడా దేవదూతలు వస్తూ ఉంటారు కదండి. అలాగే బాబా కూడా ఎవరో ఒకళ్ళని పంపిస్తూ ఉంటారండి. అలాగా ఈ క్షణమే నీ ఆ సమస్యకి కష్టాలకి ఆఖరి గడియ అంటే అండి, నిజంగా కష్టాలన్నీ తను మర్చిపోయిందండి. అంటే పొద్దున్నుంచి ఏడుస్తూ కూర్చుంటూ బాధపడుతూ విచారంగా ఉన్న తనకి తన ఫ్రెండ్ని చూడంగానే ఎక్కడలేని సంతోషం. అబ్బా నేను అసలు చూస్తానని అనుకోలేదురా, ఇన్ని రోజులు ఏమైపోయావు, ఎక్కడున్నావు, అసలు ఎలా ఉన్నావు అని అన్నప్పుడు తను ఎప్పుడైతే తనని చూడంగానే దగ్గరికి వెళ్ళి ఇలా కౌగలించుకొని ఎలా ఉన్నావురా అని అడిగే ఒక్క మాట ఉంది చూసారా, నిజంగా మనల్ని అలాగే కదిలిస్తుందండి. ఫ్రెండ్స్ అనేవాళ్ళు నిజంగా మనకి చిన్న వయసు నుంచి కూడా చక్కగా ఒక చిన్న పోట్లాట వచ్చినా మళ్ళీ కలిసిపోవటం, ఏదైనా ఉన్న డబ్బుల్లోనే ఒక రూపాయి 2 రూపాయలు ఉన్నా కూడా ఏదైనా తినటానికి ఏదైనా తినుబండారాలు కొనుక్కొని అది షేర్ చేసుకొని తింటాం కదా. అలాగా ఒక లంచ్ బ్యాగ్ తీసుకెళ్తూ ఉంటాం. ఆ లంచ్ బ్యాగ్లో ఉన్న ఆహారాన్ని పదార్థాలని మనం చక్కగా సంతోషంగా తినేవాళ్ళమండి. అలాంటిది ఈరోజు కడుపు నిండా మనం తినగలుగుతున్నామా, హ్యాపీగా ఉండగలుగుతున్నామా అనే కష్టాలు పక్కన పెడితే మనకి అప్పటి రోజులు గుర్తు రావటం అనేది బాబా ఒక్కసారిగా తనకి గుర్తు చేశారండి. కష్టాలన్నీ మర్చిపోవటానికి ఇలాంటివి క్షణాలు అనేవి మనకు వస్తూ ఉంటాయా? ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఇలా మన ఉపాధ్యాయులు, మన గురువులు ఎవరైనా పాఠాలు నేర్పించే వాళ్ళు కానీ మన ఫ్రెండ్స్ కానీ కలిసినప్పుడేనండి. ఫ్రెండ్స్ అంటే అందరూ కాదండి, మనకి చాలా క్లోజ్గా డీరెస్ట్గా అన్ని విషయాల్లోనూ షేర్ చేసుకున్న ఫ్రెండ్స్ కొంతమంది మాత్రమే ఉంటారు. అలాంటి వాళ్ళని మన కళ్ళ ముందు బాబా రప్పించగలిగితే నిజంగా వాళ్ళతో కూర్చొని మాట్లాడే ఆ గడియలు అనేవి ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయి. అలాగే తన friend కూడా అనింది, లేదురా నేను ఇంకా ఈ ఊరికే మేము షిఫ్ట్ అయిపోయాము, ఇక్కడే ఉంటాము, ఈ ఊర్లోనే ఉంటాము, నిన్ను అప్పుడప్పుడు వచ్చి చూస్తూ ఉంటాను, నువ్వు కూడా మా ఇంటికి రా అని చెప్పి తను కూర్చొని మాట్లాడుతూ ఉన్నప్పుడు చక్కగా తన చిన్న బాల్య స్నేహితులు కాబట్టి చక్కగా జరిగిన విషయాలన్నీ కూడా చక్కగా మాట్లాడుతూ హ్యాపీగా ఉన్నారండి వాళ్ళందరూ కూడా. ఇంక ఎప్పుడైతే ఈ మనకి మన సంతోషం, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో కలుగుతుందో ఇంకప్పటి నుంచి కూడా నాతో మాట్లాడడానికి, మనసు విప్పి మాట్లాడడానికై మా friend వచ్చేసింది నా దగ్గరికి, ఇంకా నేను అన్నీ కూడా తనతో చెప్పుకోవచ్చు, షేర్ చేసుకోవచ్చు అని ఏదో ఒక ఆనందం ఉంటుంది. వాళ్ళు ఏమైనా చేసినా చేయకపోయినా కూడా మనకి మనమే ఒక ధైర్యాన్ని ఇచ్చుకోగలిగే ఒక సమయాన్ని బాబా కల్పిస్తారనమాట. అలాగ తన మూలంగా తన కష్టాలన్నీ కూడా మర్చిపోయి నిజంగా ఆ తర్వాత నుంచి కూడా మనకి ఒక బంధాన్ని ఏర్పరిచినట్టుగా తనకు అనిపించిందండి. ఇంకా తన కష్టాలు మర్చిపోయి తెల్లవారుజామున లేవగానే ఒక శుభగడియతో, శుభవార్తతో నువ్వు పొద్దున్నే లేస్తావు అని బాబా ఎలా అయితే చెప్పారో అలాగేనండి. ఎప్పుడైతే ఈ మనసులో కష్టాలన్నీ తొలగిపోయి చక్కగా హ్యాపీగా నవ్వుతూ పేలుతూ ఉంటామో, మన పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే ఎప్పుడు మనకేం చెప్తూ ఉంటారండి, అమ్మ చక్కగా నవ్వుతూ ఉండరా, చక్కగా సంతోషంగా ఉండరా, బాధలన్నీ మర్చిపో తల్లి అని చెప్పి చెబుతూ ఉంటారండి. కానీ వాటిని మనం అంత తొందరగా మర్చిపోలేం. మనకి ఎప్పుడైతే అనిపిస్తుందో మనం అవన్నీ మర్చిపోయి ఎప్పుడైతే మనస్ఫూర్తిగా సంతోషంగా నవ్వుతూ ఉంటామో అప్పుడే ఒక శుభవార్త కూడా మనం వినగలుగుతామండి. మనసుని హ్యాపీగా ఉంచుకోవాలి, నవ్వుతూ ఉండాలి అనేది మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు. ఎప్పుడైతే తన మనసు కుదుటపడిందో, తన friend చూసిందో ఆ క్షణమే తన కష్టాలు మర్చిపోయిందండి. అలా మర్చిపోయిన మంచి ఒక పాజిటివ్ వైబ్రేషన్లోనే ఉదయాన్నే లేవగానే తనకు ఒక శుభవార్త అండి. అంటే ఎప్పుడు కూడా తను ఏ విషయం గురించి అయితే ఆలోచిస్తూ బాధపడిందో ఆ విషయం, ఆ సమస్య అనేది తనకి తీరినట్టుగా పొద్దున్నే ఒక ఫోన్ కాల్ రావటం, తన ఆ శుభవార్త వినడమే తన friend వచ్చిన వేళ విశేషం. ఇదంతా కూడా బాబా మహిమ, బాబా పంపించారు తన్ని నా దగ్గరికి, అందువల్ల తను నిజంగా బాబాకి వెళ్ళి ధన్యవాదాలు తెలియచేయాలి అని చెప్పి బాబా దగ్గరికి వెళ్ళి చెప్పడం అనేది జరిగిందండి. ఇది అవునంటారా కాదంటారా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.